గోవింద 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 గోవింద.
ఖాద్రి నరసింహస్వామి స్వామి
గోవిందో.
ప్రహ్లాద
గంగిరెడ్డిపల్లి, గంగిరెడ్డిపల్లి, మూర్తిపల్లి
శ్రీదేవి సమేత వసంత వల్లభుల స్వామి
నాగేంద్రపల్లి మరియు ఇక్కడ ఉన్నటువంటి భక్తాదులందరూ కూడా స్వామివారి యొక్క సేవలో తరించడానికి విచ్చేస్తున్నారు. వారందరికీ స్వాగతం, సుస్వాగతం. మడుగుతేరు సరిగ్గా ఇంకొక ఇరవై నిమిషాలు, ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకి మడుగుతేరు బయలుదేరుతుంది. మడుగుతేరు అంటే కొంచెం కేవలం ఒక రెండు అడుగులు మాత్రమే ముందుకు వేసి ఆపేయాలి. బాబు మధ్యలో పచ్చ జెండా ఎందుకు? పచ్చ జెండా దించే. అరే బాబు పచ్చ జెండా దించే.
స్వాములకి లోపల రథంలో తారు ఇవ్వాలండి.
అరే ఎవరు వాళ్ళకి తెలుసా లేదా?
పక్క రథంలో స్వాములకి దారి ఇవ్వండి.
పచ్చ జెండా దించేరా, పచ్చ జెండా దించే. ఎర్ర జెండా చూపించినప్పుడు ఎర్ర జెండా ఒకటే కనపడాలా? దించే ఈ పచ్చ జెండా. తెలియని వాళ్ళు ఉంటే వేరే వాళ్ళు తీసుకోండి. పచ్చ జెండా కిందికి దించే.
ఎవరు బాబు?
అసలు పచ్చ జెండా పక్కన పెట్టేయండి, మీరేం అవసరం లే.
బాబు
ఎర్ర జెండా ఒకటే. ఇంకా వెనకాల ఇంకోటి మధ్యలోకి వెళ్ళిపో.
ఎక్కువ శాతం పెట్టండి, శాతం ఉండండి, అందరూ దిగండి.
మధ్యలో ఉండేది ఇంకొంచెం వెనక్కి వెళ్ళు.
రథంలో ఎక్కువ మంది దర్శనమైన వాళ్ళు పూర్తిగా దిగండి.
ఈవో గారు, ఆలయం తరఫున ఈవో గారు
దిగుమ్మా, ఎందుకు వచ్చినావు మీరు? దర్శనం చేసుకున్న వాళ్ళు పదండి.
కూర్చునే స్వామి, నువ్వు కూర్చో.
దర్శనమైన వాళ్ళు దిగండి. బాబు దిగుమా, దర్శనమైంది కదా నీకు, పదంగా దిగు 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 దిగు. దర్శనమైన వాళ్ళు పదండి. ఎవరు రథంలో ఉండకూడదండి. దర్శనమైన వాళ్ళు పదండి.
సుజాతమ్మ వెనకాల బాబు, వెనకాల నుంచి తాళ్ళు తీసుకొని రండి. నువ్వు కూర్చోవాల స్వామి, కాకుంటే వెనక్కి వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళిపో అంతే. ఆ నాలుగు తాళ్ళు ముందరికి తీసుకొని రండి. ఆలయంలో రంగారెడ్డి, రంగారెడ్డి వెనకాల నుంచి నాలుగు తాళ్ళు పంపించండి ముందరికి.
ముందర కూడా ఒక ఇరవై అడుగుల మధ్యలో జయ ఇరవై అడుగుల మధ్యలో తాళ్ళు కట్టేయండి. దయచేసి ఆడ తాళ్లకు ముందర ఎవరు రావద్దండి, చాలా ప్రమాదకరంగా ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా వస్తే చక్రాల మధ్యలో మీకు ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఎవరు గొప్పవారు కాదు, ఎవరు తక్కువ వారు కాదు, అందరూ సమానమే. మనం రథం లాగేటప్పుడు ప్రశాంతంగా ముందుకు వెళ్ళాలి, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు.
రథంలో దర్శనమైన వాళ్ళు దిగండి,
పూజ చేసేది పూజ అర్చకులది పూజ అయితా ఉంది, అర్చకుల్ని పూజ అయితా అర్చకులు అరే వినయ్ అని చెప్పేటప్పుడు
దర్శనం అయిపోయిన వాళ్ళు దిగండి. ముందర పక్క భక్తులు నిలబడుకున్నారు, దర్శనమైన వాళ్ళు దిగండి. రథంలో ఎక్కువ మంది ఉండొద్దండి, రథంలో పరిమితి మించి ఉన్నారు. దర్శనమైన వాళ్ళు పూర్తిగా దిగేయండి.
అర్చకులు పూజ చేస్తున్నారు, ఒక్క నిమిషం ఆగండి. కుటాగొళ్ళ, గజ్జలరెడ్డిపల్లి, మూర్తిపల్లి, గంగిరెడ్డిపల్లి, తేరిపల్లి, నాగిరెడ్డిపల్లి గ్రామస్తులు, కదిరిలో ఉన్నటువంటి యొక్క అనుభవం ఉన్నటువంటి భక్తులు వాళ్ళు మాత్రమే రథం వెనకాల ముద్దులు వేయడం కానీ, అలాగే రథం ముందర ఈ యొక్క సన్న ముద్దులు అంటారు, వాటి ద్వారానే దీనికి ఇరుసులు ఉండవు, బేరింగులు ఉండవు. ఆ బేరింగులు లేకపోయినా కూడా స్వామివారి యొక్క రథం సరిగ్గా మధ్యలోనే వెళ్లే విధంగా కింద ఉండేటువంటి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనం పూరి జగన్నాథ్ లో కూడా రథోత్సవం జరుగుతుంది, కానీ అక్కడ బేరింగుల మీద ఉంటుంది కాబట్టి ఒక రెండు వందల మంది లాగితేనే రథం ముందుకు కదులుతుంది. కానీ లక్ష్మీ నరసింహస్వామి రథం దాదాపు ఐదు వేల మంది లాగినప్పటికి కూడా వెనకాల వాళ్ళు పెద్ద ముద్దులు వేసినప్పుడే రథం ముందుకు పోతుంది. ఈరోజు రథోత్సవంలో బాబు ఆచార్య పురుషులు లోపలికి పంపించాలి. ముఖ్యంగా ప్రధాన పూజ వారికి ఉంటుంది, ఆచార్య పురుషుల్ని లోపలికి పంపించాలి. కదిరికి ఉన్నటువంటి ప్రత్యేకత రథోత్సవంలో కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవం జరిగినప్పుడు నానా దర్గా నుంచి ప్రసాద ప్రధాన మసీదు వద్ద నుంచి ఒక రూపాయి పావల స్వామివారికి కానుక పంపిస్తారు. అలాగే నానా దర్గా ఉరుసు జరిగినప్పుడు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుంచి రూపాయి పావలా వారికి పంపిస్తారు. రూపాయి పావలా కాదు అక్కడ ప్రధానం, పరస్పరం గౌరవించుకోవడం అనేది ప్రధానం. అదే కాశీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క గొప్పతనం, కదిరి ప్రజల యొక్క గొప్పతనంగా మనం అందరము కూడా కాశీ లక్ష్మీ నరసింహస్వామి గోవిందో.
సార్ సార్ ఒక్క భారత ఒక నిమిషం.
ఓటు మేళం, ఓటు మేళం.
ఆలయ సిబ్బందికి పోలీసులకు విజ్ఞప్తి, ఆ రథోత్సవానికి పైకి ఎవరికి అలో లేదు.
ధీమతే జాతాంజనుష్యమానాంజ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అధర్వమిదం మే గోపాయ రసమన్న విహాజుషే అదబ్ధాయోసీదతనో అభిషన్న పితం కృణు సద్యశ్చ ప్రసూన్మే
భారత ఒక్క నిమిషం. వాళ్ళు వాళ్ళని బయటికి పంపించాలా? లోపల ఉన్న వాళ్ళు బయటికి పంపించాలా? పంపించండి బయట. లోపల ఉన్న వాళ్ళు బయటికి పంపించండి. లక్ష్మీ నరసింహస్వామి గోవింద. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి గోవిందనామ చెప్పాలి. కదిరి లక్ష్మీ నరసింహస్వామి గోవింద, నాలుగు గోపురాల వాడ గోవింద. గట్టిగా చెప్పాలి. తేరు మోకుల వాడ గోవింద గోవింద, జయ జయ సింహ. ఆలయ సిబ్బందికి పోలీసులకు విజ్ఞప్తి, రథోత్సవం లోపలికి భక్తులు అనుమతించడం లేదు. వాళ్ళందరూ కూడా బ్లాక్ అయ్యారు. వాళ్ళ.